Hello, welcome to Swetha Saree Mandir వారి Swetha Collections, Ramnagar, Hyderabad అండి. మన స్టోర్లో వచ్చేసి పట్టు, fancy sarees and wedding collections, dresses, long frocks, reception dresses అవైలబుల్లో ఉన్నాయండి. Party wear and function wear available sarees అండి. డైలీ వేర్ శారీస్ కూడా అవైలబుల్లో ఉంటాయండి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్ చూపెట్టబోతున్నామండి. లైట్ వెయిట్ కంచిపట్టు శారీ అండి. మిర్చి రెడ్ కలర్ శారీ అండి. మిర్చి రెడ్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. శారీ కంప్లీట్గా వచ్చేసి మనకి శారీలో వచ్చేసి గోల్డ్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయండి. శారీ మొత్తం కంప్లీట్గా ఆల్ ఓవర్ శారీ అండి. లైట్ వెయిట్ పట్టు శారీ. బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ అండి, కాంట్రాస్ట్ బార్డర్. శారీ వచ్చేసి మిర్చి కలర్ రెడ్. పళ్ళు వచ్చేసి మనకి గ్రీన్ కలర్ పళ్ళు అండి. బార్డర్ ఏ కలర్ ఉంది పళ్ళు కూడా అదే కలర్లో వచ్చేసింది. పళ్ళులో వచ్చేసి మనకి సిల్వర్ కలర్ యాడ్ అయిందండి. మ్యాంగోస్ వచ్చినాయి. ఇది బ్లౌజ్ అండి, గ్రీన్ కలర్ బ్లౌజ్, కడ్డీ హ్యాండ్స్ అండి. మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్కి green colour border, contrast border వచ్చింది. ఫంక్షన్ వేర్ శారీ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి 4500 అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి బిస్కెట్ కలర్ అండి, లైట్ పేస్టల్ కలర్. బార్డర్ వచ్చేసి రెడ్డిష్ పింక్ బార్డరు. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ అండి. పళ్ళు వచ్చేసి మనకి రెడ్డిష్ పింక్ అండి. బార్డర్లో ఏ కలర్ వచ్చిందో మనకి పళ్ళులో కూడా సేమ్ కలర్ వచ్చింది. పళ్ళులో వచ్చేసి మనకి మ్యాంగోస్, ఫ్లవర్స్ గోల్డెన్ కలర్లో ఉన్నాయండి. ప్లెయిన్ బ్లౌజ్ అండి, రెడ్డిష్ పింక్. హ్యాండ్స్ వచ్చేసి కడ్డీ హ్యాండ్స్ అండి. ఇది పార్టీ వేర్ శారీ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4500. లైట్ వెయిట్ పట్టు చీరనండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి కంచి పట్టు శారీలలో మెజంతా పింక్ కలర్ శారీ, దానికి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందండి. శారీ వచ్చేసి కంప్లీట్ ఆల్ ఓవర్ శారీ అండి. శారీలో వచ్చేసి మనకి ఫ్లవర్స్, గోల్డ్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయండి. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అండి. బార్డర్లో ఏ కలర్ వచ్చిందో మనకి పళ్ళులో కూడా సేమ్ కలర్ వచ్చింది. గ్రీన్ కలర్ పళ్ళు అండి. పళ్ళులో వచ్చేసి మనకి చిన్న చిన్న బూటీస్, ఫ్లవర్స్, మ్యాంగోస్ వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్, కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయి. పార్టీ వేర్ శారీ ఇది. దీని ప్రైస్ వచ్చేసి 4500. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి కంచి పట్టు శారీస్లోనే పార్టీ వేర్ శారీస్ అండి. రాయల్ బ్లూ అండి, dark royal blue colour sari. దానికి మెజంతా పింక్ కలర్ బార్డర్ వచ్చింది. బార్డర్లో వచ్చేసి కడ్డీ బార్డర్ అండి. కడ్డీ బార్డర్లోనే చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. Double colour contrast. Sari మొత్తం ఆల్ ఓవర్ శారీ అండి. పళ్ళు వచ్చేసి మనకి మెజంతా పింక్ కలర్లోనే వచ్చింది. బార్డర్ ఏ కలర్లో ఉందో పళ్ళు అదే సేమ్ కలర్లో వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి మెజంతా పింక్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్ మాత్రం కడ్డీ హ్యాండ్స్ ఇచ్చారండి, పట్టు కడ్డీ హ్యాండ్స్. పార్టీ వేర్ శారీ అండి.
4500. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి కంచిపట్టు శారీస్లోనే అండి. మనకి dark green colour sari, reddish pink colour border వచ్చిందండి. శారీస్లో మొత్తం మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి, గోల్డ్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయండి. కాంట్రాస్ట్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ శారీ, లైట్ వెయిట్ పట్టు శారీ అండి. రెడ్డిష్ పింక్ అండి. బార్డర్లో ఏ కలర్ ఉందో పళ్ళులో కూడా సేమ్ అదే కలర్ పళ్ళు ఇచ్చిర్రు. బ్లౌజ్ వచ్చేసి సేమ్ సెల్ఫ్ బ్లౌజ్ వచ్చిందండి. కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయి. లైట్ వెయిట్ కంచి పట్టు శారీ అండి. దీని ప్రైస్ వచ్చేసి 4500 అండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి మ్యాంగో కలర్, మ్యాంగో ఎల్లో అండి. గ్రీన్ కలర్ బార్డర్ అండి. పెళ్లి కూతుర్లకైతే చాలా బాగుంటుందండి. శారీ మొత్తం వచ్చేసి మనకు చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి, గోల్డ్ కలర్లో ఫ్లవర్స్ వచ్చినాయండి. ఆల్ ఓవర్ శారీ అండి. చీర మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ మొత్తం గోల్డ్ కలర్లో ఉన్నాయి. కాంట్రాస్ట్ అండి. శారీ వచ్చేసి ఎల్లో కలర్, దానికి గ్రీన్ కలర్ బార్డర్. పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఆ పళ్ళులో వచ్చేసి మనకు మ్యాంగోస్ చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చిరండి. పట్టు కడ్డీ హ్యాండ్స్లో వచ్చినదండి. పార్టీవేర్ శారీ అండి ఇది, పట్టు చీర. పెళ్లి కూతురు కూడా బాగుంటుందండి. బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్, రేట్ వచ్చేసి చాలా రీజనబుల్ అండి, 4500. నెక్స్ట్ శారీ చూద్దామండి. లావెండర్ కలర్ శారీ అండి. పట్టు చీర, లైట్ వెయిట్ కంచి పట్టు శారీ. బార్డర్ వచ్చేసి పింక్ కలర్లో వచ్చేసింది, రెడ్డిష్ పింక్ అండి. చీర మొత్తం కంప్లీట్ మనకు ఆల్ ఓవర్ శారీ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయండి, silver colour flowers. Complete sari మొత్తం ఇలానే ఉంటుందండి. బార్డర్ వచ్చేసి మనకి రెడ్డిష్ పింక్, సేమ్ బార్డర్లో ఏ కలర్ అయితే కాంబినేషన్తో ఉందో పళ్ళు కూడా సేమ్ అదే కలర్ కాంబినేషన్తో వచ్చిందండి, రెడ్డిష్ పింక్. పళ్ళులో వచ్చేసి మనకి మ్యాంగోస్ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయి. ఫంక్షన్ వేర్ శారీస్ అండి ఇవన్నీ కూడా. 4500లో మనకి అవైలబుల్లో ఉన్నది శారీ. సో ఇప్పటివరకు చూసిన కలెక్షన్స్లో మీకు ఏమైనా శారీస్ గిట్ట నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాల్ చేయండి. నియర్ బై ఉంటే మా స్టోర్ని విజిట్ అవ్వండి. స్టోర్కి కానీ విజిట్ అయితే కానీ మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూడొచ్చండి. సో డైలీ అప్డేటెడ్ కలెక్షన్స్తో మా వీడియోస్ వస్తున్నాయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number 9000963669.